అయ్యో, ఈ నెల కరెంట్ బిల్ మళ్ళీ ఎక్కువే వచ్చింది అనుకుంటున్నారా? మీరు ఒక్కరే కాదు, చాలా మందికి అలాంటి డౌట్ వచ్చి ఉంటుంది. కానీ ఒక్కసారి ఆలోచించండి, ఎందుకు మన బిల్ అంత ఎక్కువగా వస్తుంది? మరి చూద్దాం. మీ బిల్లులోని ఈ చిన్న చిన్న విషయాలు మీరు గమనించారా? మీ పేరు మరియు చిరునామా సరిగా ఉన్నాయా? కొన్నిసార్లు స్పెల్లింగ్ తప్పు లేదా రాంగ్ అడ్రస్ వల్ల క్యాలిక్యులేషన్స్ తప్పొచ్చు. మీ మీటర్కి అనుమతించబడిన కాంట్రాక్ట్ లోడ్ ఎంత? ఇది చాలా ముఖ్యం, ఎందుకంటే లోడ్ ఎక్కువ ఉంటే ఛార్జ్ కూడా ఎక్కువే. మీరు వాడిన యూనిట్స్కి ఛార్జీలు ఎలా లెక్కిస్తారు? చాలామంది ఈ క్యాల్కులేషన్ అసలు చూడరు, కానీ అదే మీ బిల్లో 50% తేడా తెస్తుంది. పాత బిల్లులు ఎవరైనా పెండింగ్లో ఉన్నాయా? ఇవి కూడా కొత్త బిల్లులో యాడ్ అయిపోతాయి. రిజల్ట్ బిల్ ఎక్కువగా. మీ ఏరియా ఏఈ అధికారి నంబర్ తెలుసా? తెలుసుకోండి. మీ బిల్లులో డౌట్ ఉంటే వారిని డైరెక్ట్గా అడగచ్చు. ఇప్పుడు చెప్పండి, వీటిలో మీకు ఏవి తెలుసు? మరి మీ బిల్ ఎందుకు ఎక్కువ వస్తుందో, ఛార్జీలు ఎలా లెక్కిస్తారో అది మనం ఈ వీడియోలో చూద్దాం. ఇవన్నీ తెలుసుకునే ముందు మనకు ప్రతి నెల కరెంట్ బిల్ వస్తుంది కదా. కానీ ఆ బిల్లులో ఉన్న ఛార్జెస్ నంబర్స్ చూసి చాలా మందికి కన్ఫ్యూజన్ వస్తుంది. అందుకే ఈరోజు మనం ఆ బిల్లులో ఉన్న ప్రతి లైన్ని సింపుల్గా స్టెప్ బై స్టెప్గా అర్థం చేసుకుందాం. వీడియో చివరికి మీరు కూడా కాన్ఫిడెంట్గా చెప్పగలరు, నా కరెంట్ బిల్లు నాకు పూర్తిగా అర్థమైంది అని. Let's decode your electricity bill line by line.
Screen టాప్లో మీరు చూడొచ్చు, TSSPDCL అని పెద్దగా రాసి ఉంటుంది. అంటే ఏమిటో తెలుసా? Telangana Southern Power Distribution Company Limited. అంటే మన తెలంగాణ రాష్ట్రానికి కరెంట్ సప్లై ఇచ్చే ముఖ్యమైన డిపార్ట్మెంట్ ఇది.
ఇప్పుడు స్క్రీన్లో మీరు చూడొచ్చు, కొన్ని చిన్న చిన్న వివరాలు కనిపిస్తున్నాయి. కానీ ఇవి చాలా ముఖ్యమైన వివరాలు. ఇవి అంటే వినియోగదారుని వివరాలు. ఇక్కడ ఉన్న డేట్ 06/10/2025, టైం 08:01 అంటే మీ బిల్ జనరేట్ అయిన రోజు మరియు సమయం. అంటే మీ Meter Reading తీసుకున్న రోజు, సమయం. నెక్స్ట్, బిల్ నంబర్ 2450. ఇది మీ బిల్లుకు సంబంధించిన ప్రత్యేక గుర్తింపు నంబర్. ప్రతి నెల కొత్త బిల్లుకు కొత్త నంబర్ వస్తుంది. దీని ద్వారా మీరు మీ బిల్లును ఆన్లైన్లో లేదా TGSPDCL ఆఫీస్లో సులభంగా ట్రాక్ చేయవచ్చు. నెక్స్ట్, MRID అంటే మీటర్ రీడర్ ఐడి. ఇది మీ ఇంటి Meter Reading తీసిన వ్యక్తికి ఇచ్చిన ప్రత్యేక నెంబర్. దీని ద్వారా ఎవరు మీ రీడింగ్ తీశారో సులభంగా తెలుసుకోవచ్చు. ఇప్పుడు తెలుసుకుందాం ERO మరియు SCC అంటే ఏమిటో.
ముందుగా ఈఆర్ఓ అంటే ఎలక్ట్రిసిటీ రెవెన్యూ ఆఫీస్. ఇది మీ ఏరియాలో ఉన్న billing, payment, revenue collection office పేరు. ఇది మీ బిల్లో కూడా ఉంటుంది. ఈఆర్ఓ అనే పదం పక్కన చూడొచ్చు. ఇక్కడే మీ బిల్ రికార్డులు, పేమెంట్స్, కనెక్షన్ వివరాలు మరియు మీ కరెంటు బిల్కి సంబంధించిన ఏ సర్వీస్ లేదా ఫిర్యాదులు ఉన్నా అన్నీ ఇక్కడే చూసుకుంటారు. ఇక ఎస్ఈసి అంటే సెక్షన్ నేమ్. ఇది మీ కనెక్షన్ ఏ లోకల్ ఆఫీస్ లేదా సబ్ డివిజన్కి చెందినదో చూపిస్తుంది. ఇది కూడా మీ బిల్లులో ఎస్ఈసి అనే పదం పక్కన కనిపిస్తుంది. సింపుల్గా చెప్పాలంటే, ఈఆర్ఓ అంటే మీ బిల్లింగ్ ఆఫీస్ పేరు, ఎస్ఈసి అంటే మీ local electricity service area. Next, SC number అంటే సర్వీస్ కనెక్షన్ నెంబర్. ఇది మీ కనెక్షన్కి టీజీఎస్పీడీసీఎల్ ఇచ్చిన ప్రత్యేక ఐడి నెంబర్. ఇదే నెంబర్తో మీ బిల్, పేమెంట్ మరియు సర్వీస్ రికార్డులు అన్నీ లింక్ అయి ఉంటాయి. యుఎస్సి నెంబర్ అంటే యునిక్ సర్వీస్ కనెక్షన్ నెంబర్. ఇది మీ కనెక్షన్కి సంబంధించిన ఆన్లైన్ ఐడెంటిటీ. ఈ నంబర్ను ఉపయోగించి మీరు టీజీఎస్పీడీసీఎల్ వెబ్సైట్ లేదా యాప్లో మీ బిల్ చెక్ చేయవచ్చు లేదా చెల్లించవచ్చు. నేమ్, ఇది విద్యుత్ కనెక్షన్పై రిజిస్టర్ అయిన కస్టమర్ పేరు. అడ్రస్, ఇది సర్వీస్కి కనెక్ట్ అయిన ఇల్లు లేదా ఆఫీస్ యొక్క పూర్తి చిరునామా. ఇక్కడే Meter Reading తీసుకుంటారు మరియు సర్వీస్ అందిస్తారు. నెక్స్ట్, కనెక్షన్ వివరాలు. ఇక్కడ చూపించబడినది కేటగిరీ 2 నాన్ డొమెస్టిక్. ఇది వ్యాపార వినియోగం కోసం ఉండే టారిఫ్ కేటగిరీ. అంటే షాపులు, ఆఫీసులు, బ్యూటీ పార్లర్లు, చిన్న వ్యాపారాలు, హోటల్స్ ఇవన్నీ ఈ కేటగిరీకి చెందుతాయి.
ఇప్పుడు మనం TSSPDCLలోని ఎల్టీ అంటే లో టెన్షన్ కేటగిరీస్ గురించి తెలుసుకుందాం. ఇందులో చాలా కేటగిరీస్ ఉన్నాయి. అందులో 3 మెయిన్ టైప్స్ గురించి తెలుసుకుందాం. మొదటిది LT1 domestic, రెండవది LT2 non domestic or commercial, మూడవది LT3 industry. ఇందులో మొదటి కేటగిరీ LT1 domestic. ఇది చిన్న ఇంటి వినియోగదారులు వాడే కేటగిరీ. అంటే లైట్లు, fans, TV, fridge, washing machine వంటివి ఉన్న సాధారణ గృహాలు ఈ కేటగిరీలోకి వస్తాయి. నెక్స్ట్ కేటగిరీ LT2 అంటే నాన్ డొమెస్టిక్ are commercial. షాపులు, ఆఫీసులు, కేఫేలు, బ్యూటీ పార్లర్లు, జిమ్లు, బ్యాంటులు మొదలైన కమర్షియల్ ప్రదేశాలు ఈ కేటగిరీలోకి వస్తాయి. Next LT3 industry.
చిన్న పరిశ్రమలు, మిషన్ వర్క్షాపులు, వుడ్ వర్కింగ్ షాపులు, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ మొదలైనవి ఈ కేటగిరీలోకి వస్తాయి. మనం మీ ఎలక్ట్రిసిటీ బిల్లో వచ్చే LT1, LT2, LT3 కేటగిరీల్లో యూనిట్ వారీగా రేట్లు ఎలా ఉంటాయో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ప్రతి యూనిట్ రేంజ్కి మూడు కేటగిరీల్లో రేట్లు ఎలా మారతాయో సింపుల్గా, క్లియర్గా ఒక్కోదాన్ని విడిగా చూద్దాం. మొదట 0 నుండి 50 యూనిట్లు వాడినప్పుడు రేట్లు ఎలా ఉంటాయో చూద్దాం. LT1 డొమెస్టిక్లో ఒక్క యూనిట్ ధర 1.95, ఫిక్స్డ్ ఛార్జ్ రూపాయలు 10. ఫిక్స్డ్ ఛార్జ్ అంటే మీరు తీసుకున్న కిలోవాట్ అంటే కాంట్రాక్టెడ్ లోడ్ ఆధారంగా ప్రతి నెలా తప్పనిసరిగా పడే ఛార్జ్. LT2 కమర్షియల్లో ఒక్క యూనిట్ రేట్ రూపాయలు 7, ఫిక్స్డ్ ఛార్జ్ రూపాయలు 70. LT3 industry కేటగిరీలో ఒక్క యూనిట్ ధర రూపాయలు 7.70, ఫిక్స్డ్ ఛార్జ్ రూపాయలు 75. ఇప్పుడు 51 నుండి 100 యూనిట్లు వాడితే మీకు తెలుసా ఈ స్లాబ్లో మీ బిల్ ఎంత పెరుగుతుందో? డొమెస్టిక్ కేటగిరీలో ఒక్క యూనిట్ ధర రూపాయలు 3.10, ఫిక్స్డ్ ఛార్జ్ రూపాయలు 20. కమర్షియల్ కేటగిరీలో ఒక్క యూనిట్ ధర రూపాయలు 8.50, ఫిక్స్డ్ ఛార్జ్ రూపాయలు 70. ఇండస్ట్రీ కేటగిరీలో ఒక్క యూనిట్ ధర రూపాయలు 7.70, ఫిక్స్డ్ ఛార్జ్ రూపాయలు 75. ఇప్పుడు 101 నుండి 200 యూనిట్లు వాడితే డొమెస్టిక్ కేటగిరీలో ఒక్క యూనిట్ ధర రూపాయలు 4.80, ఫిక్స్డ్ ఛార్జ్ రూపాయలు 30. కమర్షియల్ కేటగిరీలో ఒక్క యూనిట్ ధర రూపాయలు 9.90, ఫిక్స్డ్ ఛార్జ్ రూపాయలు 80. ఇండస్ట్రీ కేటగిరీలో ఒక్క యూనిట్ ధర రూపాయలు 7.70, ఫిక్స్డ్ ఛార్జ్ రూపాయలు 75. ఇప్పుడు 201 నుండి 300 యూనిట్లు వాడితే డొమెస్టిక్ ఒక్క యూనిట్ ధర రూపాయలు 7.70, ఫిక్స్డ్ ఛార్జ్ రూపాయలు 40. కమర్షియల్ కేటగిరీలో ఒక్క యూనిట్ ధర రూపాయలు 10.40, ఫిక్స్డ్ ఛార్జ్ రూపాయలు 90. ఇండస్ట్రీ కేటగిరీలో ఒక్క యూనిట్ ధర రూపాయలు 7.70, ఫిక్స్డ్ ఛార్జ్ రూపాయలు 75. నెక్స్ట్ 301 నుండి 400 యూనిట్లు వాడితే డొమెస్టిక్ ఒక్క యూనిట్ ధర రూపాయలు 9.00, ఫిక్స్డ్ ఛార్జ్ రూపాయలు 40. కమర్షియల్ కేటగిరీలో ఒక్క యూనిట్ ధర రూపాయలు 10.40, ఫిక్స్డ్ ఛార్జ్ రూపాయలు 90.
ఇండస్ట్రీ కేటగిరీలో ఒక్క యూనిట్ ధర రూపాయలు 7.70, ఫిక్స్డ్ ఛార్జ్ రూపాయలు 75. నెక్స్ట్, 401 నుండి 500 యూనిట్లు వాడితే డొమెస్టిక్ ఒక్క యూనిట్ ధర రూపాయలు 9.50, ఫిక్స్డ్ ఛార్జ్ రూపాయలు 50. కమర్షియల్ కేటగిరీలో ఒక్క యూనిట్ ధర రూపాయలు 10.40, ఫిక్స్డ్ ఛార్జ్ రూపాయలు 100. ఇండస్ట్రీ కేటగిరీలో ఒక్క యూనిట్ ధర రూపాయలు 7.70, ఫిక్స్డ్ ఛార్జ్ రూపాయలు 75. ఇప్పుడు 501 నుండి 800 యూనిట్లు యూజ్ చేస్తే డొమెస్టిక్ ఒక్క యూనిట్ ధర రూపాయలు 9.50, ఫిక్స్డ్ ఛార్జ్ రూపాయలు 50. కమర్షియల్ కేటగిరీలో ఒక్క యూనిట్ ధర రూపాయలు 11, ఫిక్స్డ్ ఛార్జ్ రూపాయలు 100. ఇండస్ట్రీ కేటగిరీలో ఒక్క యూనిట్ ధర రూపాయలు 7.70, ఫిక్స్డ్ ఛార్జ్ రూపాయలు 75. ఇప్పుడు 800 యూనిట్లకు పైగా వాడితే డొమెస్టిక్ ఒక్క యూనిట్ ధర రూపాయలు 10, ఫిక్స్డ్ ఛార్జ్ రూపాయలు 50. కమర్షియల్ కేటగిరీలో ఒక్క యూనిట్ ధర రూపాయలు 11, ఫిక్స్డ్ ఛార్జ్ రూపాయలు 100. ఇండస్ట్రీ కేటగిరీలో ఒక్క యూనిట్ ధర రూపాయలు 7.70, ఫిక్స్డ్ ఛార్జ్ రూపాయలు 75. సో చూశారు కదా, యూనిట్స్ యూసేజ్ పెరిగిన కొద్దీ డొమెస్టిక్, కమర్షియల్, ఇండస్ట్రీల రేట్లు ఎలా మారుతున్నాయో ఇప్పుడు పూర్తిగా క్లియర్గా అర్థమైందనుకుంటున్నాను.
తిరిగి మళ్ళీ పవర్ బిల్లులోకి వచ్చేద్దాం. ఇక్కడ చూడొచ్చు PH 3. PH అంటే ఫేజ్ కనెక్షన్. ఇది మీ సర్వీస్ ఏ ఫేజ్ కనెక్షన్ అని చెబుతుంది. ఇక్కడ మీ కనెక్షన్ 3 ఫేజ్. చూడొచ్చు మీ బిల్లులో 3 ఫేజ్ కనెక్షన్లు సాధారణంగా పవర్ ఎక్కువ వాడే అప్లయన్సెస్ కోసం ఉండే కనెక్షన్లు. ఇప్పుడు చూద్దాం కాంట్రాక్టెడ్ లోడ్ 5 కిలోవాట్ అంటే మీరు TGSPDCL నుండి శాంక్షన్ చేసిన మ్యాక్సిమం లోడ్. ఈ లోడ్ వరకు వాడితే సేఫ్, కానీ దీన్ని మించి వాడితే పెనాల్టీ వస్తుంది. అందువల్ల మీరు ఎంత పవర్ యూజ్ చేస్తారో దానికి తగ్గట్టుగా కాంట్రాక్టెడ్ లోడ్ తీసుకోండి. Next meter number 16683932 IR. ఇది మీ ఎలక్ట్రిసిటీ మీటర్ నంబర్. TGSPDCL సిస్టంలో ప్రతి మీటర్కి యునీక్ నెంబర్ అసైన్ అవుతుంది.
రీడింగ్, బిల్లింగ్, మెయింటెనెన్స్ అన్నీ ఈ నెంబర్ ఆధారంగా ట్రాక్ అవుతాయి. Next, MF 1, multiplication factor. MF అంటే మల్టిప్లికేషన్ ఫ్యాక్టర్. ఇది మీటర్ రీడింగ్ని యూనిట్స్లో మార్చడానికి ఉపయోగించే నెంబర్. అంటే మీటర్ రీడింగ్కి అప్లై అయ్యే మల్టిప్లయర్. సాధారణంగా 1గా ఉంటుంది. ఇప్పుడు చూద్దాం మీ meter reading details. Present reading 3396. ఇది ఈ నెల మీటర్ రీడింగ్. TGSPDCL staff లేదా స్మార్ట్ మీటర్ ద్వారా ఈ రీడింగ్ రికార్డ్ చేశారు. Previous reading 3290. ఇది గత నెల బిల్లింగ్ రీడింగ్. అంటే గత బిల్లింగ్ పీరియడ్ నుండి ఇప్పటి వరకు ఎంత యూసేజ్ చేశారో ట్రాక్ అవుతుంది. డిఫరెన్స్ 96 యూనిట్స్. అంటే present reading minus previous reading. అంటే మీరు ఈ నెలలో 96 యూనిట్స్ ఎలక్ట్రిసిటీ వాడారు. డేస్ 33. అంటే ఈ బిల్ 33 రోజుల పీరియడ్కి జనరేట్ అయింది. Recorded MD 0.77 kW. MD అంటే మ్యాక్సిమం డిమాండ్. సింపుల్గా చెప్పాలంటే ఏ పాయింట్లో మీరు ఎక్కువ లోడ్ వాడారో అది చూపిస్తుంది. అంటే బిల్లింగ్ సైకిల్ పీరియడ్లో మీరు వాడిన హైయెస్ట్ లోడ్ 0.77 kW. ఇప్పుడు చూద్దాం మీ ఎలక్ట్రిసిటీ ఛార్జీల వివరాలు ఎలా ఉంటాయి, ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు అని. మొదటిగా ఎనర్జీ ఛార్జెస్ ₹816.00. ఇది మీరు వాడిన విద్యుత్ యూనిట్లకు సంబంధించిన యాక్చువల్ కన్జంప్షన్ ఛార్జ్. మీరు ఎన్ని యూనిట్స్ వాడారో, ఏ కేటగిరీకి చెందారో దానిని బట్టి రేట్ చేంజ్ అవుతుంది. ఇక్కడ మీరు 96 యూనిట్స్ వాడారు. మీ meter connection non domestic LT2. Tariff ప్రకారం యావరేజ్ రేటు ₹8.5 పర్ యూనిట్ ఉంది. అంటే 96 units into 8.5 is equal to 816.00. ఇవి మీ ఎనర్జీ ఛార్జెస్. ఇప్పుడు చూద్దాం ఫిక్స్డ్ ఛార్జెస్ ₹350. ఫిక్స్డ్ ఛార్జెస్ అంటే మీరు ఎన్ని కిలోవాట్స్ లోడ్ తీసున్నారో దానిపైన పడే మంత్లీ ఛార్జ్. మీరు కరెంట్ వాడినా వాడకపోయినా ఈ ఫిక్స్డ్ ఛార్జ్ తప్పనిసరిగా వస్తుంది. మీ contracted load 5 kilowatt, rate ₹70 per kilowatt. So 5 kW into ₹70 equal to ₹350. Customer charges ₹90. ఇది meter reading, bill printing, software maintenance, support staff salaries వంటి ఆపరేషనల్ కాస్ట్కి ఈ ఛార్జ్ వసూలు చేస్తారు. ఇది సాధారణంగా ప్రతి కనెక్షన్కి ఒకే రేటు ఉంటుంది.
Electricity duty ₹5.76. ప్రతి యూనిట్ మీరు వాడిన కరెంటుపై రాష్ట్ర ప్రభుత్వం వసూలు చేసే చిన్న పన్ను. ఇది ₹0.06 paisa per unit. So total 96 units. 96 units into 0.06 paisa is equal to ₹5.76 paisa. ఇది రాష్ట్ర ప్రభుత్వానికి వెళుతుంది. Interest, surcharge and others. Interest on ED ₹0.01, surcharge ₹152.70. ఇది ఫ్యూయల్ సర్చార్జ్ లేదా పీపీఏ కారణంగా పడే అదనపు charge. ACT surcharge ₹0.00. FSA, fuel surcharge adjustment, FCA, fuel cost adjustment charges ₹0.00. విద్యుత్ ఉత్పత్తి ఖర్చు పెరిగితే, ఫ్యూయల్ ధరలలో మార్పు వస్తే దానివల్ల వచ్చే అదనపు charge adjustment ₹0.00. Interest on CD ₹0.00. Loss or gain ₹-47 paisa. Final amount ₹1414. Energy charges plus fixed plus duty plus surcharge మరియు ఇతర ఛార్జీలు అన్నీ కలిపితే మొత్తం ₹1414. అర్రియర్స్ సెక్షన్ అనే భాగం కనిపిస్తుందా? ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే పాత బాకీలు, పెండింగ్ అమౌంట్లు ఇక్కడ కనిపిస్తాయి. Arrears as on 31st March 2025 ₹0.00. అంటే మార్చ్ 31 వరకు ఎలాంటి బకాయి లేదు. Arrears after 1/4/2025 ₹0.00. అంటే ఏప్రిల్ తర్వాత కూడా అన్ని బిల్లులు చెల్లించారు. ACD, additional consumption deposit due ₹0.00. మీరు ఎక్కువ యూనిట్స్ కరెంట్ వినియోగించినప్పుడు భవిష్యత్ రిస్క్ తగ్గించేలా అదనపు డిపాజిట్ అడుగుతారు. Total due ₹1414. పాత బాకీలు లేవు కాబట్టి ఇప్పుడు ఈ బిల్లు మొత్తం ₹1414 మాత్రమే. అదర్ ఇన్ఫర్మేషన్ సెక్షన్ కనిపిస్తుందా? చాలామంది స్కిప్ చేస్తారు హెహే. కానీ ఇందులో పెనాల్టీస్, లాస్ట్ పేమెంట్ ఇన్ఫో ఉంటాయి. Malpractice and theft amount ₹0.00. Meter bypass చేస్తే, అనాథరైజ్డ్ యూసేజ్ ఉంటే దానికి పెనాల్టీ ఇక్కడ చూపిస్తుంది. Last payment date 18 September 2025. అంటే మీరు సెప్టెంబర్ 18న చివరిసారి బిల్లు చెల్లించారు. Officer contacts.
AAO mobile, ADE mobile. AAO అంటే అసిస్టెంట్ అకౌంట్స్ ఆఫీసర్ గారి ఫోన్ నెంబర్కి కాల్ చేసి మీ billing issues, bill corrections, payment సమస్యల గురించి తెలుసుకోవచ్చు. దాని కింద ఉన్న ఏడీఈ, అసిస్టెంట్ డివిజనల్ ఇంజనీర్ గారి నెంబర్కి కాల్ చేసి ట్రాన్స్ఫార్మర్ సమస్యలు, పవర్ ఫెయిల్యూర్స్, మీటర్ లోపాలు, వైరింగ్ సమస్యలు, లైన్ ఫాల్ట్లు వంటి అన్ని టెక్నికల్ సమస్యలు ఉంటే అడిగి తెలుసుకోవచ్చు. మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉందా? సో ఇది మీ కరెంట్ బిల్ యొక్క పూర్తి డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్. ఇప్పటికే మీ బిల్లులోని ప్రతి లైన్, ప్రతి ఛార్జ్ ఎందుకు వస్తుందో స్పష్టంగా అర్థమయ్యిందని నమ్ముతున్నాను. ఇక మీదట మీరు కరెంట్ బిల్ చూస్తే ఇది ఒక కన్ఫ్యూజింగ్ షీట్ కాదు, మీ ఎలక్ట్రిసిటీ యూసేజ్ ఎలా ఉందో స్పష్టంగా చెప్పే ఒక క్లియర్ అండ్ ట్రాన్స్పరెంట్ పేపర్ అని అర్థమవుతుంది.